హాయ్ అండి, welcome to our channel. మా ఛానల్ని మీరు ముందుగా మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర మిత్రులకి షేర్ చేయండి. మేము చేస్తున్నటువంటి వీడియోస్ మీకు నేరుగా చేరుకుంటాయి. మనము లాస్ట్ క్లాస్ కంటిన్యూ చేద్దామండి. ఇక్ష్వాకుల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇక్ష్వాకుల పరిపాలించినటువంటి రాజులు నలుగురు, 75 సంవత్సరాలు శాసనాల ప్రకారమని చెప్పుకున్నాం. వీళ్ళు శ్రీశాంతములుడు, వీరపురుషదత్తుడు, యహుబల శాంతములుడు, రుద్రపురుషదత్తుడు. ఈ నలుగురి గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు వీరి యొక్క పరిపాలన విధానం ఏ విధంగా ఉందనేది చూద్దాం. పరిపాలన విధానం ఏ విధంగా ఉంది దాన్ని బట్టి చూద్దాం. ఇప్పుడు ఇక్ష్వాకులు మనం చెప్పుకున్నాం, ఇక్ష్వాకులు శాతవాహనుల యొక్క సామంతులుగా ఉన్నారని, శాతవాహనుల చేత దక్షిణ భారతదేశంలోనే మొదటిసారిగా మహాతలవర్ అనే బిరుదు పొందినారని కూడా మనం లాస్ట్ క్లాసులలో మాట్లాడుకున్నాం. ఈ శాతవాహనుల యొక్క పరిపాలన విధానాన్ని వారికి సామంతులుగా ఉండి చూశారు కాబట్టి యాజ్ it ఈజ్గా చిన్న చిన్న మార్పు చేర్పులతోటి శాతవాహనుల యొక్క పరిపాలన విధానాన్ని యథావిధిగా కొనసాగించినారు ఇక్ష్వాకులు. శాతవాహనులు తన రాజ్యాన్ని పరిపాలనా సౌలభ్యం కోసం రాజ్యాన్ని ఆహారాలుగా, ఆహారాలని తిరిగి విషయాలుగా, విషయాలని తిరిగి గ్రామాలుగా విభజించి అధికారులను నియమించుకొని పరిపాలన చేశారు. వీరు యాజ్ it ఈజ్గా అలాగనే వీళ్ళేం చేశారంటే తన రాజ్యాన్ని రాష్ట్రాలుగా, రాష్ట్రాలని తిరిగి విషయాలుగా, విషయాలని మరియు గ్రామాలుగా విభజించినారు. అంటే ఒకే చిన్న మార్పు అండి, వాళ్ళు రాజ్యాన్ని ఆహారాలుగా విడగొడితే వీరు రాజ్యాన్ని రాష్ట్రాలుగా విడగొట్టారు. తిరిగి రాష్ట్రాలని విషయాలుగా, విషయాలని మరియు గ్రామాలుగా విభజించి పరిపాలన చేశారు. రాజు సర్వాధికారి, రాజు అనేవాడు ఇక్కడ సర్వాధికారి. ఇక రాష్ట్రానికి వచ్చే వరకే రాజు యొక్క కుమారులను కానీ, రాజుకు నమ్మకమైనటువంటి నమ్మకస్తులను కానీ ఆ రాష్ట్రాలకి పరిపాలన అధికారులుగా నియమించారు. విషయాలకు విషయాధిపతిని అధికారిగా నియమించడం అనేది జరిగింది. తిరిగి గ్రామాన్ని, విషయాలను ఎలా విభజించారన్నా గ్రామాలుగా విభజించారు. ఈ గ్రామాలకి గ్రామని లేదా తలారి అనే అధికారిని ఈ గ్రామానికి అధిపతిగా నియమించారు. ఈ గ్రామాలని ఒక గ్రామానికి తలారి లేదా గ్రామని అధిపతిగా ఉండేవాడు. ఈ గ్రామాలని ఒక 5 గ్రామాలని కలిపి, చుట్టూన్నటువంటి ఒక 5 గ్రామాలను కలిపి గ్రామ పంచిక అనేటటువంటి ఒక సమూహాన్ని ఏర్పాటు చేశారు. 5 గ్రామాలను కలిపి ఏమంటారు? గ్రామ పంచిక అంటారు. ఇలా 5 గ్రామాలని గ్రామ పంచిక అనేటటువంటి ఒక సమూహాన్ని, అంటే ఈ 5 గ్రామాలకు సంబంధించి ఒక గ్రామ పంచిక ఉంటుంది. ఈ గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు, వీరి యొక్క పరిపాలన విధానాన్ని ఆ గ్రామ పంచిక చూసుకుంటుంది. ఇలా వీరు ఇక్ష్వాకుల పరిపాలన సౌలభ్యం కోసం తన రాజ్యాన్ని ఇలా విభజించడం అనేది జరిగింది. ఒకసారి మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇప్పుడు రాజ్యం, ఈ రాజ్యానికి సర్వాధికారి ఎవరన్నాం? రాజు. రాజ్యానికి సర్వాధికారి రాజు. ఈ రాజ్యాన్ని తిరిగి ఏం చేశారు? రాష్ట్రాలుగా విభజించడం అనేది జరిగింది. ఈ రాష్ట్రాలకి రాకుమారుడు లేదా రాజుకు నమ్మకస్తుడైన దగ్గరి వారిని వీటికి పరిపాలన అధిపతులుగా నియమించేవారు. ఈ రాష్ట్రాలని తిరిగి ఏమన్నాం? విషయాలుగా విభజించారు. విషయాలకు అధిపతి ఏమన్నాం? విషయాధిపతి. విషయాలకు ఎవరు? విషయాధిపతి. విషయాధిపతిని ఈ విషయాలకు అధిపతిగా నియమించారు. ఈ విషయాలను తిరిగి గ్రామాలుగా విభజించడం అనేది జరిగింది. ఈ గ్రామానికి అధిపతి ఎవరు అనుకున్నామండి? గ్రామని లేదా మరొక పేరేంది? తలారి. ఈ గ్రామని లేదా తలారి అనే అధికారిని ఈ గ్రామానికి నియమించారు. మనకి ఎగ్జామ్లో బిట్ అడుగుతాడు. ఇక్ష్వాకులు పరిపాలన సౌలభ్యం కోసం తన రాజ్యాన్ని వివిధ భాగాలుగా విభజించారు. ఈ విభజనలో ఇక్ష్వాకుల కాలంలో చివరి భాగం ఏంది, అట్టడుగు భాగం ఏందంటే ఏంది? గ్రామం. ఇది మనకు గుర్తుండాలి. గ్రామానికి అధిపతి ఎవరు? గ్రామని లేదా తలారి. ఎందుకంటే వీరు గ్రామాల మీద ఎక్కువ ఫోకస్ చేశారు, మనం ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో. ఇక ఈ గ్రామ పరిపాలన విధానం ఎట్లా ఉందనుకుంటే, ఈ గ్రామ అధికారిని ఏమన్నాడు అని చెప్పుకున్నాం మనం? గ్రామని లేదా తలారి. గ్రామని లేదా తలారి అని అంటాము గ్రామ పరిపాలన అధికారిని. ఇక 5 గ్రామాలను కలిపి, ఎన్ని గ్రామాలండి? 5 గ్రామాలను కలిపి ఒక గ్రామ పంచిక ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇట్లా ప్రజెంట్ సిచ్యువేషన్లో కొన్ని గ్రామాలను కలిపి ఒక మండలంగా, కొన్ని మండలాలను కలిపి ఒక జిల్లాగా ఎలా మార్చుతున్నారో ఆ కాలంలో ఒక 5 గ్రామాలను కలిపి ఏం చేసేవారు? ఒక గ్రామ పంచికని ఏర్పాటు చేసేవారు. ఒక 5 గ్రామాలను కలిపి గ్రామ పంచికని ఏర్పాటు చేసేవారు. ముఖ్యంగా గ్రామంలో ఒక గ్రామాన్ని తీసుకున్నట్లయితే, ఇదంతా ఒక గ్రామంగా మనం భావించినట్లయితే, ఈ గ్రామంలో కొంత భూభాగాన్ని, ఈ కొంత భూభాగాన్ని మహాగ్రామ అనేవారు. ఈ కొంత భూభాగాన్ని ఒక గ్రామం తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంత భూభాగాన్ని కలిపి మహాగ్రామ అని పిలిచేవారు. ఈ మహాగ్రామకి అధికారిని నియమించేవారు. ఈ అధికారి పేరు ఏంటంటే మహాగ్రామిక. అధికారి పేరేంది? మహాగ్రామిక. ఈ మహాగ్రామిక చేయవలసిన పని ఏంటంటే ఆయనకు కేటాయించబడినటువంటి ఆ భూభాగ పరిధిలో ఉన్నటువంటి భూమికి ఆ పండేటటువంటి పంటను బేస్ చేసుకొని పన్నును వసూలు చేసేవాడు. అంటే ఆ భూమిని చూసుకోవాల్సిన బాధ్యత మహాగ్రామికకు ఒప్పజెప్పారు. అంటే కొంత భూభాగాన్ని మహాగ్రామని పేరు పెట్టారు. దానికి మహాగ్రామిక అనేటటువంటి ఒక అధికారిని నియమించారు. ఆ అధికారికి దాన్ని చూసుకునే బాధ్యతని అప్పగించారు. గ్రామ పరిపాలన అధికారిని తలారి లేదా గ్రామీణ అని అంటారు. ఇతన్ని, ఈ తలారిని గ్రామ రక్షకుడుగా కూడా తన బాధ్యత నిర్వహించేవాడు. మనకు బిట్టు అడుగుతాడు, ఇక్ష్వాకుల కాలంలో గ్రామ రక్షకుడిని ఏమంటారు అంటే మనం ఏం చెప్పాలి? తలారి. గ్రామ రక్షకుడికి పాత్ర ఎవరిదంటే ఇక్కడ తలారి. తలారి గ్రామ రక్షకుడిగా కూడా తన బాధ్యతను నిర్వహించేవాడు. ఇది పరిపాలన కోసం ఇక్ష్వాకులు తన రాజ్యాన్ని విభజించినటువంటి విధానం. ఇక్ష్వాకుల యొక్క పరిపాలన విధానం రాజ్యాన్ని రాజ్యం, రాష్ట్రాలు, రాష్ట్రాలను తిరిగి విషయాలు, విషయాలను తిరిగి గ్రామాలుగా విభజించారు. ముఖ్యంగా 5 గ్రామాలను కలిపి గ్రామ పంచిక అన్నారు. గ్రామానికి అధికారి గ్రామను లేదా తలారి. ఈ తలారి గ్రామ రక్షకుడు కూడా విధులు నిర్వహించేవాడు. వీరి యొక్క శాసనాలలో, ఇక్ష్వాకుల యొక్క శాసనాలలో తలారి అనేటటువంటి పదము ఎక్కువగా వాడబడింది. అది తెలుగు పదం. తలారి అనే తెలుగు పదం ఎక్కువ వాడబడింది ఇక్ష్వాకుల యొక్క శాసనాలలో. ఓకేనా? ఇది ఒకటి మనం పాయింట్ గుర్తుంచుకోవాలి. తర్వాత ఇక్ష్వాకుల యొక్క ప్రధాన వృత్తి ఏంటంటే వ్యవసాయం. ఏ రాజవంశాన్ని తీసుకున్నా ప్రధాన వృత్తి వ్యవసాయము. ఆ రాజ్యానికి వచ్చే ప్రధాన ఆదాయం కూడా వ్యవసాయం మీద ఉపయోగించే భూమి శిస్తు. ఇదే ప్రధాన ఆదాయం. ఇక్ష్వాకులకు కూడా ప్రధాన వృత్తి ఏంది? వ్యవసాయం. ప్రధాన రాబడి, రాజ్యానికి వచ్చే ప్రధాన ఆదాయం ఏంటంటే కూడా భూమి శిస్తు. ఆ కాలంలో భూమి శిస్తు ఎంత ఉండేదంటే 1/6 వంతు భూమి శిస్తు విధించేవారు. ఎంత? 1/6 వంతు. 1/6 వంతు భూమి శిస్తు విధించేవారు ఇక్ష్వాకుల కాలంలో. అయితే ఈ ఇక్ష్వాకుల రాజ్యంలో ఉన్నటువంటి పన్నుల గురించి, అప్పుడున్నటువంటి పన్ను విధానాల గురించి వివరించేటటువంటి శాసనం ఏంటంటే విషపట్టి శాసనం. ఈ విషపట్టి శాసనం ఇక్ష్వాకుల కాలం నాటి పన్నుల విధానాన్ని గురించి వివరించింది. ఈ విషపట్టి శాసనం అప్పుడున్నటువంటి శ్రేణులు, వర్తక సంఘాల వారు వేయించారు. మనం చెప్పుకున్నాం శాతవాహనుల కాలంలో శ్రేణులు లేదా వీటిని వర్తక సంఘాలు అంటామని. 18 రకాల శ్రేణులు లేదా వర్తక సంఘాలు శాతవాహనుల కాలంలో ఉన్నాయని మాట్లాడుకున్నాం. ఇక్కడ వచ్చే వరకే ఈ శ్రేణులు, వర్తక సంఘాలు వేయించినటువంటి విషపట్టి శాసనము ఆనాటి పన్నుల వ్యవస్థ గురించి వివరిస్తుంది. అయితే వీరి కాలంలోకి వచ్చే వరకే ఎక్కువ ఆదరణ పొందినటువంటి శ్రేణి సంఘాలు లేదా వర్తక సంఘాలు రెండు. ఒకటి ఏంటంటే పూసిక శ్రేణి.
ఒకటేంది? పూసిక శ్రేణి. ఈ పూసిక శ్రేణి అనేటటువంటి ఒక వర్తకము, మరొకటి పర్ణిక శ్రేణి. పర్ణిక శ్రేణి, ఈ రెండు ఎక్కువగా ఆదరించబడ్డాయి, అంటే ఎక్కువ సమాజంలో ఎక్కువ గుర్తింపు పొందినటువంటివి ఈ రెండు. ఒకటి పూసిక శ్రేణి, మరొకటి పర్ణిక శ్రేణి. ఈ పూసిక శ్రేణి అంటే ఏంటంటే, పూసిక శ్రేణిని ఎవరిని అంటామంటే ఈ మిఠాయిలు, స్వీటు మిఠాయి వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులని పూసిక శ్రేణి అని అంటాము. ఎవరి పూసిక శ్రేణి? మిఠాయి వ్యాపారం చేసేవాళ్ళు లేదా స్వీటు మిఠాయి వ్యాపారం చేసేటటువంటి వీరిని పూసిక శ్రేణి అని అంటాము. అలాగే పర్ణిక శ్రేణి. ఈ పర్ణిక శ్రేణి ఏంటంటే తమలపాకుల వ్యాపారం చేసేవారు. తమలపాకుల వ్యాపారం చేసేవారిని ఏమంటాం? పర్ణిక శ్రేణి అంటాం. గుర్తుపెట్టుకోవాలి. శ్రేణి సంఘాలు, వర్తక సంఘాల వాళ్ళు విషపట్టి శాసనాన్ని వేయించారు. ఇది ఏం తెలియజేస్తుందంటే ఆనాటి కాలంలో ఉన్న పన్నుల వ్యవస్థ, వర్తక విధానాన్ని గురించి వివరిస్తుంది. శాతవాహనుల కాలంలో 18 శ్రేణి సంఘాలు లేదా వృత్తిక సంఘాలు ఉండేవి. వీరి కాలం వచ్చే నాటికి ఎక్కువ ఆదరణ పొందినటువంటి శ్రేణి సంఘాలు రెండు. ఒకటి పూసిక శ్రేణి, మరొకటి పర్ణిక శ్రేణి. పూసిక శ్రేణి అంటే మిఠాయి వ్యాపారం చేసేవారు. చాలా చాలా ఇంపార్టెంట్. గతంలో దీని మీద ప్రశ్న కూడా వచ్చింది. పూసిక శ్రేణి అనగా మనకు గుర్తుండాలి, మిఠాయి వ్యాపారం చేసేవాళ్ళు. పర్ణిక శ్రేణి అంటే తమలపాకుల వ్యాపారం చేసేటటువంటి వర్తక సంఘాన్ని పర్ణిక శ్రేణి అంటాము. రెండు ఇంపార్టెంట్, చాలా మనం గుర్తుంచుకోవాలి. నేను చెప్పేటటువంటి ప్రతి క్లాసు ప్రీవియస్లో వచ్చిన ప్రశ్నలని ఏ విధంగా క్వశ్చనింగ్ చేస్తున్నాడు, ఏ ఏరియా ఎక్కువ ఫోకస్ చేయాలి అనే దాన్ని గమనించి మాత్రమే మీకు క్లాస్ చెప్పడం అనేది జరుగుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. శ్రద్ధగా విని ఇలా నేను బోర్డు మీద రాయడానికి కూడా ఏంటంటే మీకు రన్నింగ్ నోట్స్ రాసుకునేటటువంటి ఎవరైనా ఆస్పిరెంట్స్ ఉంటే వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇలా రాస్తున్నాను. మీరు రన్నింగ్ నోట్స్ రాసుకోండి, వినండి, మీకు 100% మన క్లాస్ మీకు యూజ్ అవుద్ది. After complete the your exam మీరే చెప్తారండి ఎంత యూజ్ఫుల్ అయ్యిందనేది. ఓకే, ఇక్కడ మనకి ఇంపార్టెంట్ రెండు శ్రేణులు, ఒకటి పూసిక శ్రేణి, మరొకటి పర్ణిక శ్రేణి. పూసిక శ్రేణి అంటే ఏంది? మిఠాయి వ్యాపారం చేసే వర్తక సంఘం. పర్ణిక శ్రేణి అంటే ఏంది? తమలపాకుల వ్యాపారం చేసేటటువంటి వర్తక సంఘం. ఈ వర్తక సంఘం పన్నుల విధానం తెలియజేసే శాసనం ఏంది? విషపట్టి శాసనం. వీరి కాలంలో ప్రధాన ఆదాయం ఏంది? భూమి శిస్తు. ఎంత ఉండేది? 1/6 వంతు. ఇక్కడ ప్రధాన వృత్తి ఏంది? వ్యవసాయము. ఇది మనం చాలా చక్కగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వీరు వర్తక బృందాలు, ఈ వర్తక వ్యాపారం చేసే వాళ్ళందరూ కలిసి ఒక బృందాన్ని ఏర్పరచుకుంటారు. ఆ వర్తక బృందాలని నేగిమాలు అంటారు. ఇక్ష్వాకుల కాలంలో ఏర్పడినటువంటి వర్తక బృందాలని ఏమంటారు అని మనకు క్వశ్చన్ అడగవచ్చు. ఏర్పడినటువంటి వర్తక బృందాలని నేగిమాలు అంటారు. Okay, clear. నేగిమాలు ఇక్ష్వాకుల కాలంలో ఏర్పడినటువంటి వర్తక బృందాలని నేగిమాలు అంటారు. క్లియర్, గుర్తుపెట్టుకోవాలి. ఇక వీరి కాలంలో లభించినటువంటి నాణాలు, అప్పుడు ఉన్నటువంటి వర్తక విధానంలో ఏ నాణాలని వర్తక మార్పిడి కోసం ద్రవ్యాన్ని ఎలా వాడారు అని మనం ఒకసారి చూసినట్లయితే, వీరి కాలంలో సువర్ణ నాణ్యం, దినారం, ఫనం, మూసికం అనేటటువంటి నాణాలు ఈ ఇక్ష్వాకుల కాలంలో చలామణిలో ఉన్నాయి. ఇక్ష్వాకుల కాలంలో చలామణిలో ఉన్న నాణాలు ఏంటివి? సువర్ణ నాణం ఒకటి, దీనారం ఒకటి, ఫనం ఒకటి, మూసికం. సువర్ణం, దీనారం, ఫనం, మూసికం అనేటటువంటి నాలుగు రకాల నాణాలు ఎవరి కాలంలో చలామణిలో ఉన్నాయి? ఇక్ష్వాకుల కాలంలో చలామణిలో ఉండడం అనేది జరిగింది. వీరి యొక్క నాణాలు సింహం గుర్తుతో బయటపడినాయి. కొన్ని, అన్ని కావండి, కొన్ని నాణాలు సింహం గుర్తుతో బయలుపడినాయి. ఎక్కడంటే కృష్ణానది పరివాహ ప్రాంతంలో, గోదావరి నది పరివాహ ప్రాంతంలో, గుంటూరు జిల్లాలో జరిపినటువంటి తవ్వకాలలో వీరి ఇక్ష్వాకులకు సంబంధించిన సింహం గుర్తు కలిగినటువంటి నాణాలు బయలుపడడం అనేది జరిగింది. గుర్తుపెట్టుకోవాలి, ఏది సింహం గుర్తు నాణాలు ఇక్ష్వాకులు ఏ ప్రాంతంలో బయలుపడినాయి? కృష్ణా నది పరివాహ ప్రాంతం, గోదావరి నది పరివాహ ప్రాంతం, గుంటూరు పరివాహ ప్రాంతంలో బయలుపడినాయి. ఈ గుంటూరు పరివాహ ప్రాంతంలో ఇక్ష్వాకులకు సంబంధించిన నాణాలు ఏ గుర్తుతో బయలుపడ్డాయి? ఇలా మనకు క్వశ్చన్ వస్తుంది. అప్పుడు ఏంది? సింహం గుర్తుతో. మ్యాచింగ్ టెస్ట్ అడుగుతున్నాడు. ఒకప్పట్లాగా డైరెక్ట్ క్వశ్చన్స్ లేవండి, అప్లికేషన్ మోడల్లో ఉన్నాయి కాబట్టి ప్రతి అంశాన్ని పూర్తి అవగాహన కల్పించుకున్నప్పుడే వాడు ఎలా క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేయగలుగుతాము. Okay, clear. ఇక్కడ సింహం గుర్తుతో నాణాలు ఇక్ష్వాకులే బయలుపడ్డాయి. ఏ ప్రాంతంలో? కృష్ణానది ప్రాంతంలో, గుంటూరు పరివాహ ప్రాంతంలో, గోదావరి పరివాహ ప్రాంతంలో జరిపిన తవ్వకాలలో ఇక్ష్వాకులకు సంబంధించిన సింహం గుర్తు కలిగినటువంటి నాణాలు బయలుపడినాయి. వీరి నాణాలు ఏంటివేంటివి? సువర్ణం, దీనారం, ఫనం, మూసికం అనే నాణాలు ఇక్ష్వాకుల కాలంలో చలామణిలో ఉన్నాయి. నెక్స్ట్ తెలంగాణలో మనం చాలా నెంబర్ ఆఫ్ టైం చెప్పుకున్నాం ఇప్పటికీ. తెలంగాణ ప్రాంతంలో అయితే ముఖ్యంగా నల్గొండ జిల్లాలోని ఫణిగిరి, ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి ఈ రెండు ప్రాంతాల్లో జరిపినటువంటి తవ్వకాలలో చాలా నాణాలు, విలువైనటువంటి నాణాలు ఇక్ష్వాకులై మనకు లభించినాయి. ముఖ్యంగా మన దగ్గర ఏ ప్రాంతాలు తెలంగాణలో? ఫణిగిరి, నల్గొండ జిల్లాలోని ఫణిగిరిలో, ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి ప్రాంతాల్లో ఇక్ష్వాకులకు సంబంధించిన నాణాలు అనేకం బయటపడినాయి. ఇది ఇక్ష్వాకుల మన దగ్గర.
కృష్ణా, గుంటూరు, గోదావరి ఏ నాణాలు? సింహం గుర్తుతో చేసినటువంటి నాణాలు బయలుపడినవి. ఇది వీరి యొక్క నాణాలు. సింహం గుర్తుతో కలిగినటువంటి నాణాలు ఎక్కడ అనుకున్నాం? కృష్ణా, గోదావరి, గుంటూరు పర్యావ ప్రాంతంలో బయలుపడింది. నల్గొండ జిల్లాలోని ఫణిగిరి ప్రాంతంలో, నేలకొండపల్లి, ఖమ్మం జిల్లాలో నేలకొండపల్లిలో, తెలంగాణ ప్రాంతంలో ఇక్ష్వాకులకు సంబంధించిన నాణాలు బయటపడినాయని మాట్లాడుకున్నాం. వీటితో పాటు ఇక్కడ నాగార్జున కొండ వద్ద, అమరావతి వద్ద, వినుకొండ వద్ద, చేబ్రోలు వద్ద, భట్టిప్రోలు వద్ద గుర్తుపెట్టుకోవాలి ఇవి కూడా మనం. నాగార్జున కొండ, అమరావతి, చేబ్రోలు, భట్టిప్రోలు. ఏంటివేంటివి అనుకున్నామండి? నాగార్జున కొండ, అమరావతి, వినుకొండ, చేబ్రోలు, భట్టిప్రోలు. నాగార్జున కొండ, అమరావతి, చేబ్రోలు, భట్టిప్రోలు. ఈ నాలుగు ప్రాంతాలలో ఇక్ష్వాకులకు సంబంధించిన బంగారు నాణాలు బయటపడ్డాయి. చాలా చాలా మనం క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంతాలలో బయలుపడ్డ నాణాలు ఏంటివి? బంగారు నాణాలు. ఏ నాణాలు? బంగారు నాణాలు. బంగారు నాణాలు ఈ ప్రాంతంలో బయలుపడడం అనేది మహాదేవి. అప్పుడున్నటువంటి రాణులు మాత్రం, అప్పుడున్నటువంటి రాణులు మహాదేవి, మహాదేవి అనేటటువంటి బిరుదును కలిగి ఉండేవారు. రాజులైతేనేమో రాజాదిరాజ, మహారాజాదిరాజ, సామ్రాట్ రాజనని, రాణులు మాత్రం మహాదేవి అనేటటువంటి బిరుదుని కలిగి ఉన్నారు. ఇక ఆనాటి కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితులని తీసుకొని చూసినట్లయితే ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితులు ఆనాటి కాలంలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఆల్రెడీ మనం క్లాస్ చెప్పుకునేటప్పుడు రాజుల గురించి మాట్లాడేటప్పుడే చూసాము, కానీ మళ్ళీ ఒకసారి ఇక్కడ ఓవరాల్గా ఒక ఐడియా కోసం చెప్పుకుందాం. మత పరిస్థితులు ఇక్ష్వాకుల కాలంలో మత పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అన్నప్పుడు ఇక్కడ వీరి కాలంలో వైదిక మతం, దీంతో పాటుగా బౌద్ధ మతం, వైదిక మతం దీంతో పాటుగా బౌద్ధ మతం, ఈ రెండు మతాలు కూడా అభివృద్ధిని సాధించి మంచిగా వర్ధిల్లినాయి. ముఖ్యంగా బౌద్ధ మతము స్వర్ణయుగాన్ని చూసింది ఇక్ష్వాకుల కాలంలో. ఓకే, ఏ మతం వర్ధిల్లింది? వైదిక మతం మరియు బౌద్ధ మతం. ఇక్ష్వాక రాజులు ఎందరు అనుకున్నాం? శాసనాల ప్రకారంగా నలుగురు రాజులు అనుకున్నాం. వారిలో మొదటి వారు ఎవరు? శ్రీశాంతములుడు. మొదటి వారు ఎవరు? శ్రీశాంతములుడు. శ్రీశాంతములుడు. రెండవ రాజు ఎవరు అనుకున్నాం? వీరపురుష దత్తుడు. వీరపురుష దత్తుడు. చెప్పాలండి మీరు, క్లాస్ అయిపోయింది కాబట్టి మీరు చెప్పాలి. వీరపురుష దత్తుడు. తర్వాత మూడవ ఎవరు? ఎహుబల శాంతములుడు.
ఎహుబల శాంతములుడు. ఎహుబల శాంతములుడు. మీరు కూడా మాట్లాడాలి, ఇలా పలికినప్పుడే మీకు కూడా నోటికి అవుతుంది. ఎహుబల శాంతములుడు. నాలుగవ వాడు, చివరి వాడు ఎవరనుకున్నాం? రుద్రపురుష దత్తుడు. రుద్రపురుష దత్తుడు. రుద్రపురుష దత్తుడు. రుద్రపురుష దత్తుడు. చూడండి ఒకసారి మళ్ళీ, ఆనాడు ఇక్ష్వాక సామ్రాజ్యం ఉన్నటువంటి రాజులు ఎంతమంది? నలుగురు. ఎవరెవరు అనుకున్నాము? శ్రీశాంతములుడు, వీరపురుష దత్తుడు, హేవుబల శాంతములుడు, రుద్రపురుష దత్తుడు. అయితే ఈనాటి మన మత పరిస్థితులను తీసుకొని చూసినట్లయితే వైదిక మతం మరియు బౌద్ధ మతం రెండు మతాలు కూడా వర్ధిల్లినట్టుగా మనము తెలుస్తుంది. ముఖ్యంగా శ్రీశాంతములుడు అనుసరించిన మతం ఏంది? వైదిక మతం. శ్రీశాంతములుడు అనుసరించిన మతం ఏందండి? వైదిక మతం. వైదిక మతం. వీరపురుష దత్తుని కాడికి వచ్చే వరకే ప్రారంభంలో వైదిక మతాన్ని అనుసరించి తదుపరి బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. వైదిక మతాన్ని అణచివేస్తూ బౌద్ధ మతాన్ని అభివృద్ధి చేశాడని చెప్పుకున్నాం. నాగార్జున కొండ వద్ద జరిగిన తవ్వకాలలో ఒక శివలింగాన్ని కాలుతో తొక్కుతున్నట్టు, ఒక బౌద్ధ సన్యాసికి నమస్కరిస్తున్నట్టు, ఆశీర్వాదం పొందుతున్నట్టు ఒక విగ్రహం కూడా బయటపడినట్టు మనం ఈయన గురించి చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం. అంటే ఈయన కాలంలో ఎక్కువగా వర్ధిల్లినటువంటి మతం ఏంది? బౌద్ధ మతం. ఈయన కాలాన్ని ఏమంటాం? బౌద్ధ మతానికి స్వర్ణయుగంగా చెప్తాం. మనం క్లాస్ చెప్పేటప్పుడు చెప్పుకున్నాం, బౌద్ధ మత అభివృద్ధిలో భాగంగా ఈయనని దక్షిణ అశోకుడు అని కూడా బిరుదు పొందినాడని చెప్పుకున్నాం. ఎవరు? వీరపురుష దత్తుడు. కానీ హెవుబల శాంతములుని కాడికి వచ్చే వరకే ఈయన మళ్ళీ తిరిగి వైదిక మతానికి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చాడని చెప్పుకున్నాం. ఈ హెవుబల శాంతములుని కాడికి వచ్చే వరకే వైదిక మతం అభివృద్ధి చెందింది. అలాగే బౌద్ధ మతం ఆల్రెడీ స్వర్ణయుగాన్ని చూసింది కాబట్టి దీంతో పాటు బౌద్ధ మతం కూడా వర్ధిల్లింది. అంటే హెవుబల శాంతములుని కాడికి వచ్చే వరకే ఆదరణ కోల్పోయిన వైదిక మతానికి ఆదరణ కల్పిస్తూ వైదిక మతాన్ని అభివృద్ధి పరుస్తూనే బౌద్ధ మతాన్ని కూడా అభివృద్ధి పరిచినాడు ఎవరంటే హెవుబల శాంతములుడు. అలాగే రుద్రపురుష దత్తుని కాడికి వచ్చే వరకే వైదిక మతము అద్భుతంగా వర్ధిల్లింది. వైదిక మతం అద్భుతంగా వర్ధిల్లడం అనేది జరిగింది. ఒకసారి చూడండి, ఇక్కడ ఇక్ష్వాక రాజులు నలుగురే, చాలా డెడీజ్ అండి. శ్రీశాంతములుడు వైదిక మతాన్ని అధికార మతం చేసుకున్నాడు, వైదిక మత అభివృద్ధికి కృషి చేశాడు. ఈ వీరపురుష దత్తుని కాడికి వచ్చాకే ప్రారంభంలో వైదిక మతాన్ని స్వీకరించాడు. కానీ తదుపరి బౌద్ధ మతాన్ని స్వీకరించి ఇతను వైదిక మతాన్ని అణిచివేస్తూ బౌద్ధ మతానికి స్వర్ణయుగాన్ని కల్పించాడు వీరపురుష దత్తుడు. కానీ ఏవుబలి శాంతమునికి వచ్చాకే వైదిక మతాన్ని స్వీకరించాడు. కానీ ఈయన వాళ్ళ తండ్రిలాగా వేరొక మతాన్ని అణచివేయలేదు.
వైదిక మతంతో పాటు బౌద్ధ మతాన్ని కూడా ఆదరణ కల్పించాడు. తదుపరి చివరి పాలకుడు రుద్రపురుష దత్తుని కాడికి వచ్చే వరకే వైదిక మతాన్ని స్వీకరించాడు. వైదిక మతమే అధికార మతం. వైదిక మత అభివృద్ధికి ఇతను కృషి చేయడం అనేది జరిగింది. ఇది ఈనాటి కాలంలో ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి మత పరిస్థితులు. వీటితో పాటు ఆనాడు వైదిక మతం, బౌద్ధ మతం రెండు అభివృద్ధి చెందినాయని చెప్పుకున్నాం. ముఖ్యంగా ఎలిసిరి అనే సేనాని ఏర్పాటు చేసిన ఏలేశ్వర నగరంలో వైదిక విద్యా కేంద్రంగా అభివృద్ధి చెందింది ఆనాటి కాలంలో. వైదిక విద్యకు విద్యా కేంద్రంగా ఏంటిదంటే ఏలేశ్వరం. అలాగే బౌద్ధ విద్యా కేంద్రం కూడా చెప్పుకున్నాం మనం. అంతర్జాతీయ బౌద్ధ విద్యా కేంద్రం, బౌద్ధ విద్యకు యూనివర్సిటీని ఏర్పాటు చేశారు వీరపురుష దత్తుడు అని చెప్పుకున్నాం. ఎక్కడిది? నాగార్జున కొండ వద్ద. రెండు గుర్తుపెట్టుకోవాలి. రెండు మతాలు అభివృద్ధి చెందినాయి. వైదిక విద్యకేమో ఏలేశ్వరం కేంద్రం కాగా బౌద్ధ విద్యకేమో నాగార్జున కొండ కేంద్రంగా నిలిచింది ఇక్ష్వాకుల కాలంలో. వీటితో పాటు నాగార్జున కొండ వద్ద ఆర్ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి, అతని ఆధ్వర్యంలో తవ్వకాలు నిర్వహించడం అనేది జరిగింది. ఆ తవ్వకాలలో బయలుపడ్డటువంటి ఏంటి అనేది ఒకసారి మనం అది కూడా చూడాలి. నాగార్జున కొండ వద్ద ఆర్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిపిన తవ్వకాలలో బయలుపడినటువంటివి ఏంటివి అని ఒకసారి చూస్తే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఇక్కడ నుంచి కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఈ ఆర్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో నాగార్జున కొండ వద్ద జరిపినటువంటి తవ్వకాలలో ఇక్ష్వాకులకు సంబంధించి ఏం బయలుపడింది అంటే, ఒకటి ధ్వని విజ్ఞాన కేంద్రం బయలుపడింది నాగార్జున కొండ వద్ద. తర్వాత స్నానవాటికలు కూడా బయలుపడడం అనేది జరిగింది. తర్వాత అశ్వమేధ యాగాన్ని చేసినటువంటి వేదిక, అశ్వమేధ యాగాన్ని చేసినటువంటి ఒక వేదిక కూడా బయలుపడడం అనేది జరిగింది నాగార్జున కొండ వద్ద. అలాగనే మురుగునీటి వ్యవస్థ, ఆనాటి కాలంలో ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉందనేది ఆ విధానం కూడా డ్రైనేజ్ సిస్టానికి సంబంధించింది కూడా బయటపడడం అనేది జరిగింది. తదుపరి నగర నిర్మాణ వ్యవస్థ, నగరాలు ఎలా నిర్మించుకున్నారు, ఆనాడు నగరాన్ని ఏ దిక్కులో మెయిన్ దర్వాజా ఉండాలి, ఎట్లా ఏ రకంగా వీధులు ఎట్లా ఉండాలి, ఇలా నగర నిర్మాణ వ్యవస్థ కూడా బయలుపడడం అనేది జరిగింది. దీంతో పాటు వారి యొక్క నివాస కేంద్రాలు కూడా బయలుపడ్డాయి. బౌద్ధ శిల్పాలు కూడా బయటపడడం అనేది జరిగింది నాగార్జున కొండ వద్ద. ఇది మంచిగా గుర్తుపెట్టుకోవాలండి. ధ్వని విజ్ఞాన కేంద్రం బయలుపడింది, స్నాన వాటికలు బయలుపడినాయి, అశ్వమేధ యాగ వేదిక బయలుపడింది, మురుగునీటి వ్యవస్థ ఎలా ఉందో ఆ రోజుల్లో దానికి సంబంధించిన ఆనవాలు బయలుపడినాయి. దాంతోపాటు నగర నిర్మాణ వ్యవస్థకు సంబంధించిన ఆనవాలు కూడా బయటపడినాయి. నివాసాలు, ప్రజల నివాస కేంద్రాలు బయలుపడినాయి. దీంతో పాటు బౌద్ధ విద్యకు సంబంధించినటువంటి బౌద్ధ శిల్పాలు కూడా బయలుపడడం జరిగింది నాగార్జున కొండ వద్ద జరిపిన తవ్వకాలలో. అయితే ఈ నాగార్జున కొండని ఈ విజయపురి లేదా శ్రీపర్వతము 1956లో మనము నాగార్జున సాగర్ అనేటటువంటి ఒక ప్రాజెక్టు, ఒక ఆనకట్ట నిర్మాణానికి ప్రభుత్వం సంకల్పించింది. ఈ మన భారత ప్రభుత్వం ఎప్పుడైతే ఈ నిర్మాణాన్ని చేపట్టిందో అప్పుడు ఇక్కడ బయటపడ్డటువంటి ఈ అన్నిటిని, వస్తువులన్నిటిని కూడా భద్రపరచడం కోసం ఈ 1956లోనే ఈ నీటి మధ్యలోనే ఒక ద్వీపం, అంటే నీటి మధ్యలో చుట్టూ నీరుండి మధ్యలో ఉన్నదాన్ని ఏమంటాం? ద్వీపం అంటాం. ఇలా ద్వీప పురావస్తు ప్రదర్శనశాలను, ఒక మ్యూజియాన్ని, ఐలాండ్ మ్యూజియం అంటాం కదా మనం, ఐలాండ్ మ్యూజియం లేదా ద్వీప పురావస్తు ప్రదర్శనశాలని ఏర్పాటు చేయడం అనేది జరిగింది 1956లో. అక్కడ ఇలా బయలుపడినటువంటి ప్రతి వస్తువును కూడా అక్కడ ప్రదర్శిస్తారు, అక్కడ భద్రపరచడం అనేది జరిగింది. ఇది ప్రపంచంలోనే తొలిసారిగా ఒక నీటి మధ్యలో ఏర్పాటు చేసినటువంటి మ్యూజియం అండి, ప్రదర్శనశాల. స్టిల్ ఇప్పుడు కూడా నాగార్జున సాగర్కి వెళ్ళినట్లయితే ఎవరైనా ఆ దివ్య ప్రదర్శనశాలని చూసి రావచ్చు. మనం ఇక్ష్వాకుల కాలంలో చెప్పుకున్నటువంటి వీటికి సంబంధించిన ప్రతి ఒక్కటి మనకు అక్కడ ప్రదర్శనగా ప్రదర్శించబడుతుంది. మనం చూడాలనుకుంటే ఇప్పటికైనా వెళ్ళి చూడవచ్చు. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారు ఈ ద్వీప ప్రదర్శనశాలని? 1956లో. ఎందుకు అవసరం వచ్చింది ప్రభుత్వానికంటే అక్కడ నాగార్జున సాగర్ అనేటటువంటి ఒక ఆనకట్ట నిర్మించేటప్పుడు ఈ విలువైనటువంటి మన చరిత్ర, మన సంస్కృతి, మన యొక్క మాతృత్వం, దీనికి మన యొక్క అస్తిత్వానికి సంబంధించినటువంటి వీటిని కనుమరుగు చేయకూడదు కాబట్టి వీటిని భద్రపరచడం కోసం మన ప్రభుత్వం ఆనాడు ఆ ద్వీప పురావస్తు ప్రదర్శనశాలని ఆ నీటి మధ్యలో నిర్మించి అక్కడ భద్రపరచడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా వాటిని ప్రదర్శిస్తుంటారు. మనం ఎవరమైనా నాగార్జున సాగర్కి వెళ్ళినప్పుడు అలా వెళ్ళి చూసి రావచ్చును. ఇది ఈ నాగార్జున కొండ వద్ద బయలుపడినటువంటి ఆనవాలు.